Welcome to Telangana realtor channel. నేను మీ నారగోని. రాష్ట్రంలో రెవెన్యూ శాఖలో, ముఖ్యంగా రిజిస్ట్రేషన్ శాఖలో అనేక ప్రాబ్లమ్స్ కొత్తగా వస్తున్నాయి. ఇటీవల అనేక జిల్లాల నుంచి మాకు ఫోన్లు చేస్తూ అక్కడ ఉన్నటువంటి రియాల్టర్స్ కానీ, డాక్యుమెంట్ రైటర్స్ కానీ, లేకుంటే ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళు కానీ మా దృష్టికి తీసుకొస్తున్నారు. మేము ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. కానీ ఎవరైతే రెవెన్యూ మంత్రి గారు ఉన్నారో, లేకపోతే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు ఉన్నారో, వీళ్ళు ఆయా సమస్యల్ని పరిష్కరించలేకపోతున్నారు. అందులో ఒక సమస్య ఏంటంటే, ఎప్పుడో 30-40 ఏళ్ళ క్రితం గ్రామ కంఠంలో ఇల్లు కొనుక్కొని, లేకపోతే ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం వాళ్ళ పిల్లల పేరు మీద ఆ ఇంటిని ట్రాన్స్ఫర్ చేద్దామంటే, లేదా వాళ్ళ అవసరాలకు అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సబ్ రిజిస్ట్రార్ గారు మేము రిజిస్ట్రేషన్ చెయ్యము, మీరు పర్మిషన్స్ తీసుకొని రమ్మని చెప్తున్నారు. అరే, 30-40 ఏళ్ళ క్రితము ఇల్లు కట్టుకొని అందులో నివాసం ఉన్నటువంటి వాళ్లకు ఇప్పుడు కొత్తగా మీరు పర్మిషన్స్ తీసుకురమ్మంటే మున్సిపాలిటీ వాళ్ళు ఎట్లా ఇస్తారు, లేకుంటే గ్రామ పంచాయతీ వాళ్ళు ఎట్లా ఇస్తారు, వీళ్ళు ఎట్లా తీసుకురాగలుగుతారు? ఇదేంటండి, ఎంత అన్యాయం ఇది? ఈ గవర్నమెంట్ కనీసం విజ్ఞానం ఉండాలి కదా, కనీసం అసలు ప్రజల సమస్యలు మనం పరిష్కరించాలి. వాళ్ళు ఇప్పుడు 30-40 ఏళ్ళ క్రితం ఇల్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, గ్రామ కంఠంలో ఉన్నటువంటి వాళ్ళని ఇవాళ మనం మున్సిపాలిటీ నుంచో లేకపోతే గ్రామ పంచాయతీ నుంచో పర్మిషన్స్ తీసుకురమ్మని చెప్తే అది సాధ్యపడదు కదా. వాళ్ళ ఇండ్లకు పర్మిషన్ లేకున్నా కూడా రిజిస్ట్రేషన్ చేయాలి, చేపించాలనే జ్ఞానం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి, ముఖ్యంగా రెవెన్యూ మంత్రి గారికి ఉండాలి. గత ప్రభుత్వంలో కూడా ఇట్లాగే జరిగినాయి. ఇంకా అట్లాగే పార్టీషన్ డీడ్స్ కావట్లేవు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని సబ్ రిజిస్టార్లు చేయమంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లను లేకపోతే డిటీసీపీ లేఅవుట్లను ఒక అతను 400 గజాలు కొనుక్కుంటే తన పిల్లలకు ఇద్దరు పిల్లలు ఉంటే చెరొక 200 గజాలు వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేద్దామంటే అవి కూడా రిజిస్ట్రేషన్ కావట్లేదు. ఏంటండి, ఎంత దారుణం! చేయకూడదా? చేస్తే వచ్చే నష్టం ఏంటి ప్రభుత్వానికి? ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటారు కదా తల్లిదండ్రులకు వచ్చినటువంటి ఆస్తులను.
మేము రిజిస్ట్రేషన్ చేయమంటున్నారు చాలా చోట్ల. కొన్ని చోట్ల సబ్ రిజిస్ట్రార్లు వాళ్ళ యొక్క బాధను గమనించి రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. అరే ఏంటి ఈ సమస్యలన్నీ ఏంటి, ఎందుకు వస్తున్నాయి కొత్తగా? గత ప్రభుత్వం కూడా అనేక సమస్యలను తీసుకురావటం జరిగింది. గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయమని దుర్మార్గంగా 257 సర్క్యులర్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ ఆఫ్ చేయటం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా దాన్ని ఇంకా కొనసాగిస్తూ ఉంది. మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిర్రు, ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చిర్రు, కానీ ఏది చేయట్లేదు. అరే గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా. ఇప్పుడు అసలు ఆదాయమే లేదు కదా, రిజిస్ట్రేషన్స్ తగ్గిపోయినాయి కదా, కొనుగోలుదారులు ఇప్పుడు ప్లాట్లను ఇళ్ళని కొనుక్కోవడానికి రావటం లేదు కదా. అట్లాగే ధరణిలో కూడా ధరణి రాకముందు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో భూములు రిజిస్ట్రేషన్ అయితే ఆ డాక్యుమెంట్లో ఏదైనా తప్పు పడితే దాన్ని రెక్టిఫికేషన్ చేసుకుందామంటే అది సాధ్యపడటం లేదు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి రెక్టిఫికేషన్ చేయమంటే ఇది మా పరిధిలో కాదు, మీరు రెవెన్యూ ఆఫీస్లోకి పోమంటున్నారు. రెవెన్యూ ఆఫీస్కి పోయి రెక్టిఫికేషన్ చేయమంటే మాకు చేయడానికి అవకాశం లేదని చెప్తున్నారు. మీరు ధరణిని రద్దు చేస్తారన్నారు, పేరు మాత్రమే రద్దు చేసారు, ధరణిని రద్దు చేయలేదు. మీరు పేరే ధరణిని తీసేసి భూమాత అని పెట్టుకున్నారు. కానీ ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించలేదు. కొన్ని లక్షల మంది రైతులు ధరణి సమస్యలతో ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి ఇది వాస్తవం కాదా? వాళ్ళందరికీ ఇప్పటి వరకు రైతు బంధు కూడా రాలేదనేది నిజం కాదా? ఏం చేస్తున్నారు? సంవత్సరం అయిపోయింది మీ ప్రభుత్వం కూడా ఏర్పడి, కానీ మీరు సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారు. ఇప్పటికైనా రియల్ ఎస్టేట్ అభివృద్ధి కోసం రియల్ ఎస్టేటు నడుస్తూనే ఆదాయం వస్తుందనేది గ్రహించి మీరు ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ అభివృద్ధికి అనేక రకాల కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అనేక జిల్లాల్లో కొనుగోలుదారులు, అమ్మకందారులు ఇబ్బంది పడుతున్నటువంటి వాస్తవం మీకు తెలుసు. అయినా కూడా మీకు నిర్లక్ష్యం, మీ పనులలో మీరున్నారు. ఎంత దారుణంగా ఉందంటే రిజిస్ట్రేషన్ శాఖ కొన్ని చోట్లనైతే కొంతమందికి రిజిస్ట్రేషన్స్ కావాలంటే అక్కడ సబ్ రిజిస్ట్రార్లు సతాయిస్తున్నారు, లేకపోతే సబ్ రిజిస్ట్రార్లు డాక్యుమెంట్ రైటర్ల మధ్యలో రియాల్టర్లు నలిగిపోతున్నారు. ఏంటి ఈ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి కదా, మీరు తెలియనట్టుగానే మొద్దు నిద్ర నటిస్తే ఏంటి సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుంది? రిజిస్ట్రేషన్స్ ఎప్పుడు చక్కగా అవుతాయి? 30-40 ఏళ్ళ క్రితం కొన్నటువంటి ఇంటికి పర్మిషన్ అడగటం సమంజసంగా ఉందా? ఇది ఎంత పిచ్చితనం!
ఖచ్చితంగా 30-40 ఏళ్ల క్రితం గ్రామ కంఠంలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్లకు బేషరతుగా ఎలాంటి షరతులు పెట్టకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, చేయాలి. వాళ్ళ సమస్యను మీరు వెంటనే పరిష్కరించాలి. అట్లాగే పార్టీషన్ డీడ్స్ కూడా కొంతమంది సబ్ రిజిస్ట్రార్లు మేము చేయమంటున్నారు. దానికి మున్సిపాలిటీ యాక్ట్ అని ఒకటి ఉన్నది. ఆ యాక్టులో 25వ పేరాలో అది పార్టీషన్ డీడు చేయొద్దన్నట్టుగా అందులో రాసుకోవటం జరిగింది. సబ్ రిజిస్ట్రార్లని ఆ పార్టీషన్ చేయమంటే అది చూపించి కొన్ని చోట్ల పార్టీషన్ డీడ్స్ చేయట్లేరు. ఇది కూడా మీరు వెంటనే పరిష్కరించాలి, లేకుంటే ప్రజలు సమస్యలని ఎదుర్కొంటారు. అరే, తండ్రి సంపాదించిన 400 గజాల స్థలాన్ని ఇద్దరు కొడుకులు చెరో 200 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు చేయనంటే ఎంతవరకు కరెక్ట్ అయినటువంటి ఇదో ఆ విషయాన్ని మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఇప్పటికైనా చాలా సమస్యలు మీ దృష్టిలో ఉన్నాయి. మీరు రెవెన్యూ మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యలను మీరు పరిష్కరించాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా రియల్ ఎస్టేట్ అనేది మందగమనంలో ఉన్నది. కానీ మీరు రియల్ ఎస్టేట్ అభివృద్ధికి ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. మీ పనులలో మీరున్నారు. రిజిస్ట్రేషన్ శాఖను పట్టించుకోవట్లేరు, రెవెన్యూ రావటం లేదు, రిజిస్ట్రేషన్లు కావటం లేదు, అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే ఉద్దేశం మీకు లేనే లేదు. ఏం మీ దృష్టికి రావటం లేదా? అరే, 100 గజాలు కొనుక్కోనే పరిస్థితి లేదు ఇవాళ హెచ్ఎండిఏ లేఅవుట్లల్లో, పార్టీషన్ కావటం లేదు. ఒక ఆయనకు 400 గజాలు ఉంటే 100 గజాలు అమ్ముకుంటే అది రిజిస్ట్రేషన్ చేయమంటే ఎంతవరకు సమంజసం? ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికైనా మీరు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 257 సర్క్యులర్ని రద్దు చేసి అవి ఆ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయమని మళ్ళీ ఒక సర్క్యులర్ జారీ చేసి సమస్యను పరిష్కరించాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నిజం చెప్పాలంటే జిల్లాలలో తెలంగాణలో పుట్టి పెరిగి ఉపాధి లేక, ఉద్యోగం లేక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ కొన్ని లక్షల మంది బ్రతుకుతున్న విషయం మీకు తెలియదా? తెలంగాణ వాళ్ళు కాదా? వాళ్ళు ఓటర్లు కాదా? వాళ్ళ సమస్యను మీరు పరిష్కరించలేరా? ఎందుకు పరిష్కరించలేరు అంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలే మీకు రియల్ ఎస్టేట్ సంస్థలుగా కనబడుతున్నాయి. కానీ తెలంగాణలో 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు లేఅవుట్లు చేసుకొని అమ్ముకొని జీవనోపాధి పొందేటటువంటి వాళ్ళు మీకు రియాల్టర్లుగా కనబడట్లేదా? అంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకు గవర్నమెంట్ భూములన్నీ అంటగట్టి, లేకపోతే చెరువు భూములను అంటగట్టి మీరు కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ తెలంగాణలో 4 ఎకరాలు, 5 ఎకరాలు లేఅవుట్లు చేసుకొని బ్రతికేటటువంటి తెలంగాణ రియాల్టర్లతోటి మీకు ఎలాంటి ఆదాయం లేదని చెప్పి వాళ్ళని అణచివేస్తున్నారా? హైదరాబాద్ నగరంలో హెచ్ఎండి వాళ్ళకు అసలు వాళ్ళకి ఏం సంబంధం అండి? గ్రామ పంచాయతీ లేఅవుట్లను 548 గ్రామ పంచాయతీ లేఅవుట్లను ప్రొహిబిటెడ్ లిస్టులో పెడతారా?
అంటే ఏంటి మీ ఉద్దేశం? ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? కొన్ని సంవత్సరాల క్రితము లేఅవుట్లై రిజిస్ట్రేషన్ అయినటువంటి వాటిని ప్రొహిబిటెడ్ లిస్టులో చూపిస్తూ హెచ్ఎండిఏ వాళ్ళు పెడితే దాంట్లో అమ్ముకోవాలన్నా కొనాలన్నా భయపడతారు కదా. అంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు ప్రజల్ని, అమ్మకందారులని, కొనుగోలుదారులని. మేము ఎప్పుడైతే మీడియా ముందు మాట్లాడినామో వెంటనే హెచ్ఎండిఏ వెబ్సైట్ నుంచి ఆ లేఅవుట్లను తొలగించడం జరిగింది. మీరు పెట్టి లేదా ముఖ్యమంత్రి గారికి తెలియకుండానే పెట్టిరా, లేకపోతే రెవెన్యూ మంత్రి గారికి తెలియకుండానే హెచ్ఎండిఏడు ప్రొహిబిటెడ్ లిస్టులో పెడతాడు లేఅవుట్లని? ఏం నాటకాలండి ఇవి? ఇంత దారుణమా? ఇంత అణిచివేతనా? హైడ్రా తీసుకొచ్చారు, ఏమైంది? హైడ్రా తుస్సైంది, సక్సెస్ కాలేదు, హైడ్రా ఫెయిల్యూర్ అయింది. భవిష్యత్తులో కూడా సక్సెస్ అవుతుంది అనేది ఏం లేదు. ఓ చెరువుల ప్రక్షాళన అని కొండంత రాగం తీసారు, ఏం సాధించారు? ఏం సాధించలేదు, మీతోటి కానే కాదు. మీరు చెరువుల ప్రక్షాళన చేయరు, ఇది రాసి పెట్టుకోండి. కనీసం చెరువులు ఉన్నటువంటి ఇండ్లను కానీ నిర్మాణాలను కానీ మీరు తొలగించటం పక్కకు పెడితే కనీసం అందులో ఉన్న మురికి నీరుని శుద్ధి చేసే పరిస్థితి కూడా మీ దగ్గర లేదు, మీకు ఆ చిత్తశుద్ధి కూడా లేదు. ఇవి అప్పుడే చెరువుల ప్రక్షాళన అయినట్టుగా, హైడ్రా ఏదో సాధించినట్టుగా, హైడ్రా రావటం వల్ల ఏమైంది? హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ ఇంకాస్త మందగించింది. మళ్ళీ ఇంకేం చేశారు? కొత్తగా ఇంకొక రాగం ఎత్తుకున్నారు, మూసీ పునరుద్ధరణ. ఏం పునరుద్ధరణ చేస్తారు? అది సాధ్యపడేదేనా? మీ యొక్క 4 సంవత్సరాల కాలంలో మూసిని పునరుద్ధరణ చేయగలుగుతారా? ఏంటండి ఇవన్నీ రియల్ ఎస్టేట్ని డ్యామేజ్ చేసేటటువంటి పనులే. ఈ యొక్క నిర్ణయాల్లో నిజాయితీ కూడా కనిపించటం లేదు. తాపకో మాట, పూటకో వ్యవహారం, మాటలు మార్చటం. ఫస్ట్ హైడ్రా ఏమన్నది? ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇళ్ళని ఖచ్చితంగా మేము తొలగిస్తామన్నది. తర్వాత ఏం చెప్పారు? పర్మిషన్స్ ఉన్న ఇళ్ళ జోలికి పోము అన్నారు. అయిపోయా కథం, హైడ్రా కథ ముగిసింది. ఇంకా మీరు ఏం చేయలేరు. కాబట్టి ఇప్పటికైనా రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి అనేక సమస్యల్ని వెంటనే పరిష్కరించడానికి మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఒక క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోవాలి. గ్రామ కంఠంలో ఉన్నటువంటి ఇండ్లను బేషరతుగా రిజిస్ట్రేషన్ చేయాలి. 257 సర్కిల్లను రద్దు చేసి గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కానీ వేలాది ప్లాట్లు, నాకు తెలిసి లక్షలలో ఉంటాయి, లక్షలలో కొనుగోలుదారులు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే వాటిని రిజిస్ట్రేషన్ చేసేటట్లుగా చర్య తీసుకోవాలి. అట్లాగే పార్టీషన్ కూడా బేషరతుగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వానికి. ఈ రకంగా మీరు దృష్టి సారించి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పి Telangana Realtors Association మీకు దృష్టికి తీసుకురావటం జరిగింది. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మేము ప్రతి విషయాన్ని మేము రాసివ్వటం కూడా జరిగింది. రిప్రజెంటేషన్ ఇచ్చాం ఆయనని కలిసి 2 సార్లు, అయినా కూడా ఫలితం లేదు. సంవత్సరం గడిచిపోయింది, ఏ సమస్య పరిష్కారం కాలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నదన్నట్టుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనేక సమస్యలు గత ప్రభుత్వం తీసుకొచ్చింది. మీరు అదే కొనసాగిస్తున్నారు. వాళ్ళకు మీకు పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళు అంతే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థల సంఖలో చేరారు, సంపాదించుకున్నారు. మీరు కూడా మరి అదే చేస్తున్నారు అనేది ప్రజలకు ఇప్పుడు ఉన్నటువంటి అనుమానం. హైడ్రాను కూడా సంపాదించుకోవడానికే తీసుకొచ్చారనేది కూడా ప్రజలు ఇవాళ భావించేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అరే, కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు కట్టినటువంటి నిర్మాణాలను చెరువుల్లో కట్టిరు కదా, చాలా ఉన్నాయి. ఆ నిర్మాణాలను మీరు కూల్చగలిగిరా? కూల్చటం సాధ్యమవుతుందా? కోర్టులు చెప్పినా కూడా మీరు చేయలేరు. వాళ్ళతోటి ఏదో ఒప్పందాలు జరుగుతాయి, ఆ కథ ముగిసిపోతుంది, అయిపోయింది. హైడ్రాని ప్రజలు క్రమేణా మర్చిపోతూ ఉన్నారు. చెరువుల ప్రక్షాళన అనేది కూడా మర్చిపోతున్నారు, అది పాతదైపోయింది. ఏది ఏమైనా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటేనే ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది. ఈ రెవెన్యూ రావాలంటే రియల్ ఎస్టేట్ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రకంగా మీరు చర్య తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం.